ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
ఈ మధ్య ప్రపంచ రాజకీయాల్లో చాలా ఆసక్తికరమైన మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక దేశం యొక్క గర్వాన్ని, దాని నిలబడే తత్వాన్ని కొలిచే పద్ధతులు మారిపోతున్నాయా? సరే, ఈరోజు మనం ఈ కొత్త కోణాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఒకప్పుడు దేశభక్తి అనగానే చాలామంది ఇజ్రాయెల్ వైపు చూసేవారు. భారత్ వాళ్ళ నుంచి నేర్చుకోవాలి అనే మాటలు కూడా విన్నాం. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయినట్టుంది. ఏకంగా the Jerusalem post లాంటి పత్రికలోనే ఒక ఆర్టికల్ వచ్చింది. ఇజ్రాయెల్ ఇప్పుడు భారత్ నుండి నేర్చుకోవాలా అని ప్రశ్నిస్తోంది. అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? ఈ మార్పుకు కారణమేంటి? సరే, ముందుగా ఈ పాత్రలో ఎందుకు ఇలా తారుమారయ్యాయో చూద్దాం. అసలు ఒక దేశం యొక్క బలమంటే ఏంటి? దానిపై మనకున్న పాత అభిప్రాయాలు ఇప్పుడు ఎలా సవాలు చేయబడుతున్నాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్పును సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ప్రస్తుత ప్రపంచ రాజకీయ వాతావరణం ఎలా ఉందో చూడాలి. ముఖ్యంగా ట్రంప్ రెండవ పరిపాలనలోని విదేశాంగ విధానాన్ని ఈ వ్యాసం కేవలం ఒక్క పదంతో వివరిస్తోంది. ఆ పదమే ఒత్తిడి రాజకీయాలు లేదా ప్రెషర్ పాలిటిక్స్. పేర్లోనే ఉంది కదా. సింపుల్గా చెప్పాలంటే బలమైన దేశాలు తమకున్న పవర్ని ఉపయోగించి మిగతా దేశాలపై ఒత్తిడి తీసుకురావడం అన్నమాట. ఈ విధానం వల్ల ప్రపంచవ్యాప్తంగా రాజకీయంగా, ఆర్థికంగా చాలా అస్థిరత ఏర్పడిందని వ్యాసం చెప్తోంది. సరే, ఈ ఒత్తిడి రాజకీయాలంటున్నాం కదా, దీని ప్రభావం కొన్ని దేశాలపై ఎలా పడిందో చూస్తే మనకే ఆశ్చర్యమేస్తుంది. ముఖ్యంగా దేశభక్తికి మారుపేరుగా నిలిచిన దేశాలు కూడా దీనికి అతీతంగా ఏమీ లేవు. ఇక్కడ చూడండి, జపాన్, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాలు దేశభక్తికి పెట్టింది పేరు. అయినా సరే అమెరికా నుంచి వచ్చిన ఒత్తిడికి తల ఒగ్గాల్సొచ్చింది. జపానేమో తమ దేశ ప్రయోజనాలకు వ్యతిరేకమైన ఒక పెద్ద వాణిజ్య ఒప్పందం చేసుకోవాల్సొచ్చింది. మరోవైపు ఇజ్రాయెల్, ఇరాన్, పాలస్తీనా లాంటి కీలకమైన విషయాల్లో అమెరికా నుంచి ఆశించిన స్థాయిలో మద్దతు పొందలేకపోయింది. అయితే అన్ని దేశాలు ఇలాగే ఒత్తిడికి లొంగిపోయాయంటే లేదు. ఎన్నో అంతర్గత సవాళ్లు ఉన్నప్పటికీ మన భారతదేశం మాత్రం చాలా భిన్నమైన దారిని ఎంచుకుంది. అమెరికా నుంచి డైరెక్ట్ ప్రెషర్ ఎదురైనప్పటికీ ఇండియా మూడు కీలకమైన సందర్భాల్లో వెనక్కి తగ్గలేదు. ఒకటి, పాకిస్తాన్తో వివాదంలో మీ మధ్యవర్తిత్వం మాకొద్దని చెప్పేసింది. రెండు, మాకు నష్టం కలిగించే వాణిజ్య ఒప్పందాలు చేసుకోమని తేల్చి చెప్పింది. మూడు, ఏకంగా 50% సుంకాలు వేసినా రష్యా నుంచి చమురు కొనడం మాత్రం ఆపలేదు. ఇలా ప్రతిసారీ తన జాతీయ ప్రయోజనాలకే కట్టుబడింది.
అసలు ఇండియా ఎందుకిలా గట్టిగా నిలబడింది? దాని వెనుక ఒక స్పష్టమైన ఫిలాసఫీ ఉంది. మేమేమీ మీ కింద పనిచేసేవాళ్లం కాదు, మేం కూడా మీతో సమాన భాగస్వామి అని గట్టిగా చెప్పడం. స్వల్పకాలంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఫర్వాలేదు, కానీ దీర్ఘకాలంలో దేశ గౌరవాన్ని కాపాడుకోవాలనేది ఆ సందేశం. సరే, ఈ ప్రతిఘటన, ఈ సూత్రాలు, వీటన్నిటినీ కలిపి ఉంచే ఆ ఒక్క శక్తి ఏంటి? ఈ వ్యాసం ప్రకారం అదొకటే, ఒక దేశానికి ఉండగల అత్యంత విలువైన ఆస్తి కూడా అదే. అదే దేశ ఆత్మగౌరవం. సింపుల్గా చెప్పాలంటే, బయట నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా దేశ గౌరవాన్ని, మన దీర్ఘకాలిక ప్రయోజనాల్ని వదులుకోకపోవడం. సరిగ్గా ఈ కారణం వల్లే ఇప్పుడు ఇజ్రాయెల్ మీడియా కూడా మన వైపు ఒక ఆదర్శంగా చూస్తోందని ఈ విశ్లేషణ చెప్తోంది. ఈ చార్ట్ చూస్తే మనకు విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, తాత్కాలికంగా కాస్త సర్దుకుపోవడం వల్ల వచ్చే ఆర్థిక లాభాల కన్నా లాంగ్ రన్లో దేశ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడమే చాలా విలువైంది. ఈ ఆర్టికల్ చెప్పాలనుకుంటున్న మెయిన్ పాయింట్ ఇదే. సో ఫైనల్గా ఈ విశ్లేషణ ఏం తేల్చిందంటే, భారతదేశం ఎంచుకున్న ఈ దారికి బహుశా కొంత మూల్యం చెల్లించాల్సి రావచ్చు, కానీ ప్రపంచ వేదిక మీద ఒక దేశం ఎలా నడుచుకోవాలనే దానికి ఇదొక కొత్త ట్రెండ్ సెట్ చేస్తోంది. అందుకే ఇప్పుడు మన ముందున్న అసలు ప్రశ్న ఇదే: దౌత్యపరమైన సర్దుబాట్లు, ఆర్థిక లాభాల కన్నా జాతీయ గౌరవానికే పెద్ద పీటవేయడం, ఇదే రాబోయే రోజుల్లో ఒక ప్రపంచ శక్తికి కొత్త కొలమానం కాబోతుందా?